స్వాములందరికీ శుభోదయం. ఇప్పుడు టైం మార్నింగ్ 7 అవుతుంది. అయోధ్య ప్రయాణం స్టార్ట్ చేసినాం. ప్రజెంట్ అయితే గోదావరిఖని గోదావరి బ్రిడ్జ్ మీద ఉన్నాం. యాక్చువల్లీ ఇంతకంటే ఇంకో చాలా దూరం వెళ్ళాల్సి ఉంది, కానీ కరీంనగర్లోనే స్టార్ట్ అవ్వడానికి 5:30 అయింది, లేట్ అయింది. అక్కడనే ఇంట్లో పూజ చేసుకొని ప్రజెంట్ మనం గోదావరిఖని, బెల్లంపల్లి, మంచిర్యాల, మహారాష్ట్ర చంద్రాపూర్ ఈ రూట్లో వెళ్తున్నాం. అయోధ్య మనకు కరీంనగర్ నుండి 1188, ఒక 1200 కిలోమీటర్లు చూపిస్తుంది. నేను అనుకుంటున్నా 3 డేస్ అట్లా వెళ్దామని అనుకుంటున్నా. ఈరోజు మహారాష్ట్ర బార్డర్ are Madhya Pradesh స్టార్టింగ్లో అన్న ఈ రోజుకి ప్రయాణం క్లోజ్ చేద్దామని చెప్పి అనుకుంటున్నా. ఏమైందో చూడాలి మరి ఫ్రెండ్స్. మనం 4 స్టేట్స్ ఆల్మోస్ట్ తెలంగాణ, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ 4 రాష్ట్రాలు ప్రయాణం చేస్తాం. ఇప్పుడు మనం వచ్చేసి గోదావరిఖనిలో ఉన్నాం. అయోధ్య 1200 కిలోమీటర్లు ఉంది. కరీంనగర్ నుండి మనం అసలు ఎంత అప్ అండ్ డౌన్ ఎన్ని కిలోమీటర్లు జర్నీ చేస్తామో ఒకసారి చూద్దాం. నేను కిలోమీటర్లు అయితే ఇక్కడ నేను వీడియో తీసి పెట్టుకున్నా, ఫోటో తీసి పెట్టుకున్నా, ఒకసారి మీరు చూడండి ప్రజెంట్ కరీంనగర్లో ఎన్ని కిలోమీటర్లు స్టార్ట్ అవుతుందో.
ఇది ఇంటి దగ్గర స్టార్ట్ అయ్యేటప్పుడు తీసిన వీడియో. 24,745 కిలోమీటర్లు ఉంది. వచ్చినాక చూద్దాం ఒకసారి.
అయోధ్య నేను ఎలా వెళ్తున్నానో మీకు చెప్పలేదు కదా, ఒకసారి చూడండి ఫ్రెండ్స్. ఇది నా బండి మీద వెళ్తున్నా. ఈ లగేజ్ చూడండి, మీకు ఒకసారి ఇందులో ఏమేమి ఉన్నాయో మీకు వీడియో అయిపోయే వరకు మొత్తం క్లియర్గా చూపిస్తా. అయోధ్య వెళ్ళే వరకు వంట స్వయం పాకం ఓన్ ప్రిపరేషన్ కాబట్టి నేను చేసుకుందామని చెప్పి ఇలా వంట సామాన్లు కూడా బోళ్ళు అన్నీ ఇందులోనే ఉన్నాయి.
ఈ బైక్ తీసుకుని 2 సంవత్సరాలు అవుతుంది, కానీ ఇంతవరకు ఎక్కడికి లాంగ్ జర్నీ వెళ్ళలేదు. ఒక 2 టైమ్స్ హైదరాబాద్ వెళ్ళినా, కానీ ఫస్ట్ టైం ఆల్మోస్ట్ ఒక 3000 కిలోమీటర్లన్నా ఈ బండి మీద ఇప్పుడు కవర్ చేయబోతున్నా. ఓకేనా స్వాములు, journey start. Ayodhya first day. జై శ్రీరామ్, జై హనుమాన్. నేను రోడ్డు ఎట్లుంటుందో అని చెప్పి అనుకున్నా. మహారాష్ట్ర రోడ్లు కొంచెం బాగాలేవు. నేను అటు సైడ్ మద్నూర్ సైడ్ వెళ్ళినా కదా, కానీ ఇటు సైడ్ మాత్రం బెల్లపల్లి దాటుతోటే ఎన్హెచ్ ఎక్కేసిన నేషనల్ హైవే. ఇప్పటివరకు అయితే చాలా అంటే చాలా బాగానే ఉన్నాయి రోడ్స్. బాడీ డిహైడ్రేషన్ తోటి ఘోరంగా దాహం ఇస్తుంది. వాటర్ ఎన్ని తాగినా కూడా అసలు సరిపోవట్లే. అందుకే ఈ వాటర్ మెలన్ తిందామని చెప్పి ఆపేసినాం. మహారాష్ట్ర వాళ్ళకు మరాఠీనే అర్థమవుతుంది, హిందీ చాలా తక్కువ.
టైం 11:30 అవుతుంది. భిక్ష చేసుకోవడానికి అని చెప్పి ఇక్కడ ఆపినాం. ఆంజనేయ స్వామి టెంపుల్ చాలా అంటే చాలా బాగుంది. హైవేకు ఎండ కూడా చాలా పెరిగింది. అసలు 10 వరకు మస్తు క్లౌడీ ఉండే, చల్లగా ఉండే. 11 నుండి చాలా అంటే చాలా ఎండ పెరిగింది. కొద్దిసేపు ఆగి భిక్ష తయారు చేసుకుని తినే వరకు ఒక 2-3 అవర్స్ అవుతుంది. కొంచెం వెయిట్ చేద్దాం చెట్ల కింద అని చెప్పి ఇక్కడ ఆగినాం స్వామి. చాలా అంటే చాలా బాగుంది టెంపుల్ కూడా, ఒకసారి మీరు చూడండి. ఈ ప్లేస్ వచ్చేసి చంద్రపూర్ డిస్టిక్ దాటి ఒక 40 కిలోమీటర్స్ వచ్చేసినాం. నాగపూర్కి ఇంకొక 100 కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం. హనుమాన్ టెంపుల్ అంటే ఆల్మోస్ట్ ఒక 220 to 230 kilometres వచ్చేసినాం కరీంనగర్ నుండి. 6 o'clock నుండి స్టార్ట్ అయితే 11:30 స్లోగానే వచ్చేసినాం, కానీ ఓకే బెటర్. ఇంకొక 200 కిలోమీటర్స్ భిక్ష తర్వాత వెళ్తాం కావచ్చు. నిజానికి ఊరవతలకి వచ్చినాక ఇంత మంచి ప్లేసు మాకు కనబడింది. ఎక్కడైనా మంచి ప్లేస్ ఉంటే ఒక కూల్ వాటర్ బాటిల్, అలాగే కూరగాయలు కర్డ్ తీసుకొని చేసుకుందాం వంట అనుకున్నాం. కానీ ఇంత మంచి ప్లేస్ మళ్ళీ మిస్ అవ్వదని చెప్పి వచ్చేసినాం డైరెక్ట్. ఈ రోజుకైతే మేము తీసుకొచ్చుకున్న పప్పును చారు ఇవే వంట చేసుకుంటున్నాం. ఇవాళ వీటితో అడ్జస్ట్ చేసుకోవాలి. కడుగు లేదు, ఓన్లీ పప్పు చారు. దీంతో భిక్ష చేసేసి మళ్ళీ మేము స్టార్ట్ అవుతాం.
ఆ కవర్లో ఉంది కర్డ్ కాదు, సాల్ట్ అది. ఇంట్లోకి వెళ్ళి అట్లా చిన్న చిన్న కవర్లల్లో ప్యాక్ చేసుకొని వచ్చేసినాం, ఉప్పు కారం చింతపండు అట్లా.
టైం 7:10 అవుతుంది. పూజ చేసుకోవడానికి అని చెప్పి ఆగినాం. మాకు అదృష్టం కొద్దీ 2 సార్లు హనుమాన్ టెంపుల్ ఎదురైంది. అప్పుడు భిక్ష కొరకు ఒకసారి, ఇప్పుడు పూజ కొరకు. ఒకసారి చూడండి, చాలా అంటే చాలా ప్రశాంతంగా ఉంది ఇక్కడ. స్వామి అయ్యగారు స్వామిని స్నానం చేసి పూజ చేసుకోవచ్చా అంటే బోరేసిండు, ఫ్రెష్ వాటర్ ఇప్పించిండు. చాలా మంచిగా రెస్పెక్ట్ ఇస్తారు స్వాములు. ఫోన్ ఛార్జింగ్ కూడా అయిపోయినాయి, ఛార్జింగ్ పెట్టేసుకున్నా. కనబడే అయ్యగారే. ఇప్పుడు ఇక్కడ పూజ చేసుకొని ఇప్పటికైతే ఒక 380 390 కిలోమీటర్లు వచ్చినాం కరీంనగర్ నుండి. ఇంకొక 100 150 కిలోమీటర్స్ వెళ్ళడానికి ట్రై చేస్తాం. వెళ్ళి ఒక ఎక్కడైనా షెల్టర్ వెతుక్కొని ఈరోజు అక్కడ పడుకుంటాం. సో ఓకేనా ఫ్రెండ్స్, స్వాములందరికీ జై హనుమాన్, జై శ్రీరామ్.